Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందు కంప్లీట్గా DSCకి సంబంధించినటువంటి క్లియర్ అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. ఏంటి అప్డేట్ అనేది చూసే ముందు మీకు స్మాల్ రిక్వెస్టింగ్ అండి, మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే లేదా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేసినట్టయితే మన ఛానల్ ద్వారా పెట్టేటువంటి ప్రతి వీడియో మీ ముందుకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందండి. అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయడం మరవకండి. సో అప్డేట్ చూసుకున్నట్టు మనకు గణన పూర్తి అయ్యాకే స్థానిక ఎన్నికలకు వెళ్ళడం అనేది ఉంటుంది అన్నట్టుగా అయితే చూడవచ్చండి. మనకు కొత్తగా PCC ఎన్నికైనటువంటి మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించినటువంటి సన్మాన కార్యక్రమంలో అయితే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. కులగణనపై మాట్లాడే హక్కు ఎవరికి లేదు, బీసీ కులగణన పూర్తి అయ్యాకే స్థానిక ఎన్నికలు, రాహుల్ వదిలిన బాణాన్ని నేను అన్నట్టుగా వారు మాట్లాడడం జరిగిందండి. సో మొత్తానికి మనకి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చూసుకుంటే బీసీ కులగణన పూర్తి అయ్యాకే స్థానిక ఎన్నికలు అంటే లోకల్ ఎలక్షన్స్ అయితే వీళ్ళు బీసీ కులగణన కంప్లీట్ చేసిన తర్వాత వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామన్నట్టుగా ఒక సూచన అనేది ఇవ్వడం జరిగిందండి. సో బీసీ కులగణన పూర్తయ్యాకే స్థానిక ఎన్నికలు అనేది మనకు ఉంటుందన్నట్టుగా అయితే వారు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే మనకు బీసీ కులగణన పైన వాళ్ళు కమిటీ వేసి దానికి సంబంధించి పూర్తి గైడ్ లైన్స్, దానికి సంబంధించినటువంటి అధ్యయనం అనేది కంప్లీట్ చేసిన తర్వాతనే వారు స్థానిక ఎన్నికలకు లోకల్ ఎలక్షన్స్కి వెళ్ళడం జరుగుతుంది అన్నట్టుగా అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఎలక్షన్ కోడ్కు సంబంధించి, ఎలక్షన్ నోటిఫికేషన్కి సంబంధించి అయితే లేట్ కాబోతుంది అన్నట్టుగా అయితే చెప్పవచ్చు. మొత్తానికి బీసీ కులగణనపై గౌరవ సీఎం గారు స్పందించి దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపొందించి దానికి సంబంధించి పూర్తి ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే 100% మనకు ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ నోటిఫికేషన్కి సంబంధించి అయితే మనకు పోస్ట్పోన్ అంటే మనకు డిసెంబర్ ఏదైతే అనుకుంటున్నామో డిసెంబర్కి సంబంధించినటువంటి డేట్స్ వరకు వెళ్తుందా లేదా ఆ తర్వాత ఇంకా ముందరికి జరుగుతుందా అనేది కూడా క్లారిఫికేషన్ అనేది రావడం అనేది ఉంటుంది. బట్ ఇక్కడ బీసీ కులగణన పూర్తి అయ్యాక స్థానిక ఎన్నికలకు వెళ్తున్నాం అన్నారు కాబట్టి కొద్ది వరకు మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు లేట్ అవుతుంది అన్నట్టుగా. సో కాబట్టి DSCకి సంబంధించి వివిధ రకాలైన రిక్రూట్మెంట్కి సంబంధించి అయితే ఎటువంటి కోడ్కు సంబంధించి అంటే ఎలక్షన్ కోడ్కు సంబంధించినటువంటి అలాగే ఎలక్షన్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్స్కి అడ్డుగా రావడం అనేది ఉండబోదు అన్నట్టుగా అయితే చూడవచ్చు అండి. మొత్తానికి ఇక్కడ బీసీ కులగణన అనేది చాలా లాంగ్ ప్రక్రియ కాబట్టి కొద్ది వరకు ఒక 4 నుంచి 5 నెలల వరకు టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆ 4 నుంచి 5 నెలల వరకు ఎలక్షన్స్ అనేవి వెనక ముందు కావచ్చు అన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. సో DSC గ్రూప్స్కి సంబంధించి వివిధ రకాలైనటువంటి మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్కు, అలాగే రీసెంట్గా వచ్చినటువంటి రిక్రూట్మెంట్స్ అన్నిటికి కూడా ఎలక్షన్ కోడ్ సంబంధించి ఎటువంటి అడ్డు అనేది ఉండబోదు అన్నట్టుగా అయితే మనం చెప్పవచ్చు. But depend on CM decision, దానికి సంబంధించి అయితే మనము క్లియర్గా అవైట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టుగా అయితే చెప్పవచ్చు. అలాగే DSCకి సంబంధించినటువంటి రిజల్ట్స్ అక్టోబర్ చివరి వారం కల్లా ఫైనల్ రిజల్ట్ రావడం జరుగుతుంది. GRLకి సంబంధించినటువంటి పూర్తి క్లారిఫికేషన్ అనేది మనకు 25th లోపలైతే రావడం అనేది ఉంటుంది అన్నట్టుగా అయితే మొత్తము ఉంటుంది అన్నట్టుగా అయితే మనం క్లియర్గా చెప్పవచ్చండి. సో ఈ విధంగా మనకు DSCకి సంబంధించి వివిధ రకాలైనటువంటి జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా కంప్లీట్గా అప్డేట్స్ అనేది అందివ్వడం జరుగుతుంది. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి టోటల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందివ్వడం అనేది ఉంటుందండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మరింతగా మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయడం మరవకండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you friends, thank you very much for watching.